హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సుంకులమ్మ గుడిలో పూజ ఉంది. అందరూ ఆరిత తీసుకోండి, స్వీట్ తినండి, ఇంటికి పోయండి.
Hi guys, welcome to my YouTube channel Middle Class Sunil M47. మూడవ రోజు అమ్మవారికి అభిషేకము, మహామంగళారతి, అది అలాగే ప్రసాదము చేయించిన దాతలు సత్యన్న గారు, వారి కుమార్తె అయినటువంటి వారికి, వారి కుటుంబానికి పెద్దలు. ఎవరు నువ్వు? సిద్ధు. సాయంకాలం ప్రసాదానికి తయారు చేస్తున్నాం. ఏ విఘ్ని గురు, ఏమప్ప అది ప్రసాదము? పెసరబాయల పాయసం స్వీట్. ఈరోజు మూడవ రోజు పెసరబాయల పాయసం. ఈయన చేతి అమృతం వంట ఏదైనా కానీ సరే. మొన్న చేశాడు ఫస్ట్ రోజు పులిహోర. అబ్బాబ్బాబా నిజం గురు, అదేం తక్కువ వచ్చేది మాకైతే. ఇంత తింటే రెండు ముద్దలు. మా ఈశ్వర్ అన్నింటిలో ముందుంటాడు, అన్నింటిలో సహకరిస్తాడు. ఈరోజు సత్యాన్న దంపతులతో పాటు వచ్చాడు గుడికి. విఘ్నేశ్వరం చేసినా అంటే పేరు పెట్టేది లేదు, ఇంకా అమృతం పెసరబాల పాయసమే.
మేదిని సంఘ వినోదిని నందనుతే గిరివర వింద శిరోదిని వాసిని శంభు విలాసిని విశ్వనుతే భగవతి మహేషి దండ కుటుంబిని భక్త జనావళి కల్పలతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐజహోకృతి మాత్ర నిరాకృతి ధూమ్ర విలోచన ధూళికృతే కమల విశోషిత శోణిత బీజ సముద్భవ శోణిత బీజరుతే మదయిత శంభ నిశుంభ మహావసర్పిత భూత పిశాచనుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐ జగదంబ కదంబ వన ప్రియవాసిని భూతరతే శిఖర శిరోమణి తుంగ హిమాలయ శౌచరతే త్రిభువన పోషిణి శంకర తోషిణి కల్మష కర్షిణి శోషరుతే ధనుజ విపేషిణి దుర్మద దూషిణి మంగళ వేషిణి సింహయుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. ఐగణ దానవ రుంధ సుమంధన మండిత మధ్యయుతే రిభుగజగండ విదారణ చండ మృగాది. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థిత నమస్తస్మై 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 నమో నమః. యస్య వో నామరూపాభ్యాం నిస్మార్థం సాంబరదో జయమంగళం. సాంబ జయ నమ పార్వతీపతి శివ హర హర మహాదేవ. విఘ్నేశ్వర మహారాజుకు జై. శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున మహారాజుకు, జగన్మాత శాంభవి మాతాకు, సుంకులమ్మ మాతాకు జయమంగళం. జై నమ పార్వతీపతి శివ హర హర మహాదేవ. నమ శివాయ శాంతాయ నమ సోమశంభవే నమ శివ హర శంభో మహాదేవ విరూపాక్షలోచన దయా సింధు దీనబంధు రక్ష రక్ష మహేశ్వర దాస్యం జగన్మాత శాంభవి దేవతాభ్య నమః. త్వపాదవిందయోః సర్వే జనాః శిరసా ప్రదక్షిణ నమస్కారం కరోమి. నమస్కారం కరోమి. ఓం శాంతి శాంతి శాంతి. సర్వశాంతిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వం శ్రీ మాతా మాతార్పణమస్తు.
దక్షిణ నువ్వు తీసుకుంటున్నావా? ఎవరికి ఇస్తావు? లేదా అతనికి ఏమన్నా చూడే దక్షిణ దక్షిణ ఎవరికి? మరి
ನಮಸ್ಕಾರ ಮಾಡಿ ಪ್ರಸಾದ ಹೊರಗೆ ಬರ್ರಮ್ಮ. ನಮಸ್ಕಾರ ಮಾಡಿ ನಿಧಾನ. ಕುಂಕುಮ ಅರ್ಚನ, ಕುಂಕುಮ ತಗೊಂಡವ್ರೆ, ಅರ್ಚನೆ ಮಾಡಿ ಕುಂಕುಮ ತಗೊಂಡವ್ರೆ.
పూజ అయిపోయింది, మంగళారతి అయిపోయింది. ప్రసాదం కోసం వెయిట్ చేస్తారు వీళ్ళు. ప్రసాదం తిని ఫస్ట్ ఉంటారు. నేను అస్సలు తిని అంతా అయిపోయినాక లాస్ట్.
ಕುಂಕುಮ ಕುಂಕುಮ ತಗೊಂಡು ಹೋಗ್ಬೇಕು. ಯಾರು ಕುಂಕುಮ ತಗೊಂಡಾಗ ಪೇಪರ್ ಕೊಡ್ತೀನಿ, ನಿಮ್ಗೆ ಇಸ್ತಾರೆ.
హాయ్.
హాయ్ హాయ్ బాయ్ బాయ్ అంటుంది.
హీరోయిన్ చూపించాలి.
రియల్ పేరు ఉదయ్. మేమందరం ఉదయ్ అని పిలుస్తాం. వీళ్ళు తిరుగుతున్నారు. అరే అమ్మవారికి తీసుకోరా. అరే బా లోపు పో, అట్లా చక్కగా పో.
హీరో.
ఆగండి కొంచెం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సుంకులమ్మ గుడిలో పూజ ఉంది. అందరూ హారతి తీసుకోండి, స్వీట్ తినండి, ఇంటికి పోయండి. అదే ఎట్లుండదు? ఎట్లా?
బాగా రాలేదు.
బాగా వచ్చాయి.
బాగా మంచిగా ఉంది.
బా.
ఫ్రెండ్స్, అందరూ మన పార్టీ మంచి ఫ్రెండ్స్.